హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. ఇప్పుడు నెలకోసారి వచ్చి కొన్ని సుభాషితాలు చెప్పేసి వెళ్ళిపోతే మామూలుగా ఏదో ఈ మఠాలు సత్రాల్లో ఉంటుంటారు కొందరు సాధువులు. వాళ్ళు నెలకోసారి ఓ మంచి తిథి తీసుకొని తిథి చూసుకొని వచ్చేసి ఇలా దశమి శుక్రవారం అమ్మ నేను ఫలానా మఠం నుంచో పీఠం నుంచో సత్రం నుంచో వచ్చాను, సాధువుని, మాతా అన్నపూర్ణేశ్వరి లేకపోతే మాదాకోళం తల్లి అని చెప్పేసి ఇలా పడతారు. అందులో ఆ ఇంట్లో ఉన్న అమ్మ వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న బియ్యము కూరగాయలు ఏదో ఇచ్చి పంపిస్తే వెనకటికి ఆచారం. అలాంటి ఆచారం మీద ప్రశాంత్ కిషోర్కి బాగా నమ్మకం ఉంది. తెలుగుదేశంతో కుదుర్చుకున్న ఒప్పందంలో భాగంగా ఆయన నెలకోసారి వచ్చేసి సరే జగన్మోహన్ రెడ్డి మీద ఒక తట్టెడు మట్టేసి వెళ్ళిపోతే సరిపోతుంది, తెలుగుదేశంతో కుదుర్చుకున్న ఒప్పందంలో భాగంగా ఏదో తూతూ మంత్రంగానే. లాస్ట్ టైం ఆయన వచ్చినప్పుడు ఏం చెప్పాడు, Y C P is going to become a big loser అన్నాడు. అసలు బిగ్ బిగ్ లూజర్ అన్నాడు. సరే, ఆయన మరి సీఎం రమేష్ గారి ప్రత్యేకమైన చార్టెడ్ ఫ్లైట్లో మాన్యశ్రీ లోకేష్ నాయుడు గారు ఆయన్ని స్వయంగా హైదరాబాద్ నుంచి బేగంపేట విమానాశ్రయం నుంచి తాడేపల్లి తీసుకొచ్చి, అదే విజయవాడ తీసుకొచ్చి కరకట్ట తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రవేశపెట్టడం. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మూడు గంటల పాటు నిరవధికంగా మాట్లాడుకుంటే ఈయన బయటకు వస్తూ ప్రశాంత్ కిషోరు, అబ్బే నాయుడు గారు కష్టం అండి, మూడు నెలల వ్యవధిలో నేను చేయగలిగింది ఏం లేదు ఎన్నికలను, మీకు ఏమన్నా అడపదడప నాలుగు మాటలు మీకు సపోర్ట్గా ఏమైనా చెప్పండి చెప్పెళ్తానండి. ఆయన ఆల్రెడీ ఒక పార్టీ పెట్టుకొని బీహార్లో అక్కడ కుంపటీసురుకుంటున్నాడు, పొలిటికల్ కుంపటీసురుకుంటున్నాడు. అది పెద్దగా అక్కడ సెగ రావట్లా. సరే, కన్సల్టింగ్గా అఫీషియల్గా తను లేడు, తన శిష్య బృందం ఇక్కడ వైసీపీకి పనిచేస్తుంది. రాబిన్ శర్మ కూడా ఒకప్పుడు అదే స్కూల్ నుంచి, ప్రశాంత్ కిషోర్ స్కూల్ నుంచి వచ్చిన ఆయన, ఆ రాబిన్ శర్మ తెలుగుదేశానికి పనిచేస్తున్నాడు. అదేం కర్మ, ఆయన పట్టుకున్నప్పటి నుంచి, రాబిన్ శర్మ గారు పట్టుకున్నప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ పని అట్లాగా రోజు రోజుకి కొంత కొంతగా దిగజారుతూ వస్తుంది. సరే, ఫైనల్గా ఇంకేమీ తోసినప్పుడు ఏంటంటే శత్రు శిబిరంలోకి వెళ్ళి ప్రశాంత్ కిషోర్ని తీసుకొచ్చి జాగ్రత్తగా క్యాప్చర్ చేసే బాధ్యతని తను నమ్మినమంటూ సీఎం రమేష్ గారికి చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారు. సీఎం రమేష్ గారు ఆగమేఘాల మీద ఢిల్లీలో తన లాబీయింగ్ కాంటాక్ట్స్ అన్నీ ఉపయోగించి ఢిల్లీలో చంద్రబాబు గారు అరెస్ట్ సమయంలో ఢిల్లీలోనే లోకేష్ నుంచి లోకేష్కి ఆయనకి మీటింగ్ ఏర్పాటు చేయించి తర్వాత నెమ్మదిగా ఆయన రిలీజ్ అయిన తర్వాత ఈయన్ని కరకట్టకి తీసుకొచ్చారు. స్పెషల్ ఫ్లైట్లో గన్నవరంలో దిగి అక్కడి నుంచి కరకట్టకు వచ్చారు. మీరు మాకు సాయం చేయాలి. నిన్నటిదాకా ఆయన బందిపోటు డెకాయిటు, దావుద్ ఇబ్రహీము, లేకపోతే చోటా షకీలు. ఇవాళ వచ్చేసరికి చంద్రబాబు నాయుడికి ఆయన అవధూత అయిపోయాడు, బీహార్ డెకాయిట్.
అది ఎట్లా సాధ్యమో మరి సినిమాల్లో మరి వారు చంద్రబాబు గారి కుటుంబం, వారి వేయంకుడు స్వయంగా సినిమాల్లో ఉన్నారు, వారి మామగారు మరి నటరత్న ఎన్టీఆర్ గారు, సరే ఆ కుటుంబం అంతా సినిమాల్లో కుటుంబం. దాన్ని మించిన నాటకీయతను జోడించి ప్రశాంత్ కిషోర్ ఏమన్నా మెరుపులు మెరిపిస్తాడేమో అనుకుని ఆయన పిలిపిస్తే వీళ్ళ ఆశల మీద ఆయన అలా నీళ్లు జల్లి బయటకు వచ్చాడు. అయ్యా మూడు నెలల నాలుగు నెలల వ్యవధిలో నేను చేయగలిగింది ఏం లేదు, మీది ఇర్రిపేరబుల్ డ్యామేజ్లోకి చేరిపోయింది మీ పార్టీ తెలుగుదేశం. మీకు మీ ఏమన్నా బ్యాంక్ అయితే జనసేన పవన్ కళ్యాణ్ గారితో కలిసి నడిస్తే మీకు ఏమన్నా కాస్త లీజ్ ఆఫ్ లైఫ్ ఉంటుంది, ఆయన చూసి పడే ఓట్ల వల్ల మీరు మళ్ళీ అధికారంలోకి రావచ్చు అని ఏదో నాలుగు మంచి మాటలు చెప్పి తాంబూలం తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు అట్లాగే ఆ తాంబూలం తీసుకెళ్ళటానికి వచ్చిన ఆయన ఏంటి, నెల నెల వస్తున్నాడు అంటే వాళ్ళ ప్యాకేజీలో భాగంగా నెల నెల వస్తున్నాడు అనేది వైసీపీ ఆరోపణ. ప్యాకేజ్ తీసుకున్నాడు లేదు మనకి తెలియదు. నెల నెల వచ్చినప్పుడు ఏదో చంద్రబాబు గారి మీద మొహమాటం కొద్దీ నాలుగు మంచి మాటలు ఆయన గురించి, అలాగే ఒక బలమైన చెడ్డ మాట వైసీపీ గురించి చెప్పేసి ఓ బండ పడేసి వెళ్ళిపోతున్నాడు. ఏమన్నాడు వచ్చినప్పుడు, ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ మాదిరి జస్ట్ ఈయన పంచుకుంటా వెళ్తున్నాడు, is more concentrating on proving himself as a provider, but అక్కడ లీడర్ ఉండాలి అక్కడ అన్నాడు. అసలు అట్లాంటి సంక్షేమ పథకాలు నవరత్నాలు లేకపోతే పంచరత్నాలు అంటూ చెప్పింది మీరే కదా స్వామి ప్రశాంత్ కిషోర్ గారు, మీరు చెప్పారు కాబట్టి ఆయన చేసుకున్నాడు. మరి ఆ రోజే ఆయన ప్రొవైడర్ అయిపోయాడా లేకపోతే ఆ రోజు లీడర్గా ఉన్నాడా? మీరు చెప్పడం వల్ల లీడర్ అయ్యాడా? ఆయన ఆల్రెడీ లీడర్ అయిన తర్వాత మీకు ఆయన పరిచయం అయ్యారా? చెట్టు ముందా విత్తు ముందా, తన్నోడి నన్నోడినా లేకపోతే నన్నోడి తన్నోడినా అని ద్రౌపది ధర్మరాజు గారిని అడిగిన, ధర్మరాజు గారు పంపించిన దూతను అడిగినట్టు ఇట్లా ఇప్పుడు మీరు చెప్పినందువల్ల ఆయన లీడర్ అయ్యాడా? ఆయన లీడర్ అయిన తర్వాత మీరు ఆయన్ని కలిశారా? ఈ ప్రశ్నలకు కూడా మీరు సమాధానం చెప్పాలి ప్రశాంత్ కిషోర్ గారు. మీకు నచ్చవు ప్రశ్నలు, తప్పేం లేదు, మీకు నచ్చి తీరాలని కూడా లేదు. మీరు చాలామందిని అడిగే వాళ్ళకి కూడా నచ్చవుగా. ఇప్పుడు వైసీపీ మీద వేసిన కామెంట్స్ వాళ్ళకి నచ్చవు. ఎంబడే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి మిమ్మల్ని బొంబాటు చేశారు, సహజం అది. అయితే మీకున్న బ్యూటీ అండ్ అడ్వాంటేజ్ అంటే మీకు తెలుగు రాదు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తెలుగులో ఎంత గొంతు చించుకున్నా మీకు అర్థం కాదు. ఏదో ఏదో మాట్లాడుకుంటున్నారులే అని ఒకవేళ మీరు టీవీ పెట్టి చూసుకున్నా అలా అనుకుని వెళ్ళిపోతారు. సరే, ఇంతకీ ఏంటంటే మీ క్రెడిబిలిటీ ఇవాళ రోడ్డున పడింది. మీరు ఇవాళ వచ్చేసి ఆయన ఒక ప్రొవైడర్ మాత్రమే, లీడర్ కాడు, వైసీపీ పని అయిపోయిందని చెబితే దాన్ని తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేసుకోవడం. నాకు అర్థం కానిది ఏంటంటే సార్, నిన్నటిదాకా మీరు వాళ్ళకి బందిపోటు కదా, ఇవాళ ఏమన్నా వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చారా మీకు? ఈ ప్రశ్న వైసీపీ అడుగుతుంది, అయితే మిగిలిన వాళ్ళు కూడా అడుగుతారు. తెలుగుదేశం వేతన తెలుగుదేశం వాళ్ళందరికీ హఠాత్తుగా మీరు దేవుడైపోయారా? నిన్నటిదాకా మిమ్మల్ని ఒక విలన్గా డెకాయిట్గా చూసిన వాళ్ళు ఇవాళ మీ డెకాయిటీస్ వెనక, మీ విలనిజం వెనక ఒక మంచితనం ఉంది. ఒక ధర్మ సంస్థాపన కోసం చంద్రబాబు ఆధ్వర్యంలో రాజ్యాన్ని స్థాపించాలని ఒక ధర్మ సంస్థాపన కోసం మీరు డైరెక్ట్గా ల్యాండ్ అయినట్టు మీరు చెప్పుకుంటున్నారు కదా. సో ఏంటంటే అండి ప్రశాంత్ కిషోర్ గారు, మీరు ఇలాంటి చేష్టల వల్ల మీరు మరింత పలసపడిపోతున్నారు. ఇప్పుడు చంద్రబాబు గారికి టైం బాగలేదు అనే విషయం చాలామంది తెలుగుదేశం నాయకులు అనుకుంటున్నారు. ఇప్పుడు జనరల్గా ఒక సేయింగ్ ఉంది, ఒక రాజుగారికి టైం బాగాలేదనుకోండి, ఆయన రాజ్యంలో రాజ్యం మొత్తం టైం బాగుండదు. అలాగే చంద్రబాబు గారికి టైం బాగాలేదనే మాట ఎవరో చెబుతున్నారు, కొందరు ఎవరో జ్యోతిష్కుడు, ఆయన పార్టీకి కూడా టైం బాగుండదు. అలాంటి పార్టీ కోసం వెళ్ళి మీరు నాలుగు మంచి మాటలు మాట్లాడడానికి ప్రయత్నిస్తే మీ టైం కూడా ఎగిరిపోతుంది. జరుగుతుంది, జరిగింది కూడా అదే. మీరు ఇంకో ఈ నలభై రోజుల లోపల ఇంకెన్నిసార్లు వస్తారో ఎన్నిసార్లు మాడతారో తెలియదు, కానీ మొత్తానికి మీరు చేస్తున్న ఈ ప్రయత్నం వికటిస్తుంది. అదేం కనమో తెలుగుదేశం కోసం ఏ ప్రయత్నం మొదలెట్టినా అది బూమిరాంగ్ అవటం అనేది నాయుడు గారిని ఆందోళన పరుస్తుంది. లోకేష్ గారికి ఆందోళనకి సంబంధించిన వ్యవహారం లేదు. లోకేష్ గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం అంటే బీజేపీ టీ జనసేన కూటమితో కలిసిన తెలుగుదేశం ప్రభుత్వం అనుకోవట్లా, అచ్చంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుంది. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఏం చేసినా అది జనం నమ్ముతారనే విశ్వాసంలోకి ఆయన వచ్చేసారు. బట్ వేరాజ్ మీరు ఒక స్ట్రాటజిస్ట్ అండి, మీరు ఒక కన్సల్టెంట్, మీరు పాసింగ్ రిమార్క్స్ చేశారనుకోండి, మీరేమనుకుంటున్నారు, మీరు చేసిన పాసింగ్ రిమార్క్స్ తెలుగు సమాజం మీద బలమైన ముద్ర వేస్తాయి, దానివల్ల గందరగోళం ఏర్పడి వైసీపీ ఓట్లలో చీలిక వస్తుందనేది మీరు మీ ద్వారా అలా చేయిస్తే అది వర్కౌట్ అవుతుందని చంద్రబాబు గారు భావించుంటారు. అందరూ ట్వంటీ ట్వంటీలో ఆలోచిస్తే ఆయన ట్వంటీ ఫార్టీ ట్వంటీ సిక్స్లో ఆలోచిస్తారు కాబట్టి ఆయన అలా ఆలోచించవచ్చు. కానీ సోషల్ మీడియా పుణ్యమాయని ఆయన ఆలోచనలన్నీ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా బయటికి లీక్ అయిపోతున్నాయి. ఆ లీక్ అయిన క్రమంలో భాగంగా మీరు ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ చదివారని కెట్టని వాళ్ళు ప్రత్యేకించి వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఏదైతేనే మీరు చాలా కష్టపడుతున్నారు, కష్టపడ్డారు ఇన్ఫ్యాక్ట్ ఇప్పటివరకు, ఇక ముందు కూడా కష్టపడతారు. కష్టపడి అన్పాపులర్ అయ్యే కార్యక్రమం ఎందుకు చేసుకున్నారు అనుకోండి, మీకు వచ్చే ఆ నాలుగు రూపాయలు కూడా రావు. తెలుగుదేశం ఒకవేళ మీకు ఏమన్నా ప్యాకేజీ ఇచ్చి మీ సర్వీసెస్ వినియోగించుకోవాలని చూస్తే దానివల్ల వాళ్ళ నుంచి మీరు ఏమైనా డబ్బులు అవి ముందర తీసుకోవాలి, ఫీ రూపంలో మీరు తీసుకునే ఉంటాయనుకోండి, ఎన్నికలు అయిన తర్వాత ఇస్తామనే మాటలు చెబితే నమ్మకండి. మీరు నమ్మర్లే. మీరు ఇలాంటి వాళ్ళని ఎంతోమందిని చూసుంటారు, కొన్ని వందల మందిని, కొన్ని వేల మందిని. మీ డబ్బులు మీరు తీసుకోండి, తెలుగుదేశం ఏదో వాళ్ళు అడిగినందుకు వాళ్ళకి కూడా సాయం చేశానన్న పేరు ఒకటి మిగిల్చుకోండి. అపప్రదను మాత్రం మూట కట్టుకోమాకండి. తెలుగు నేల మీద ఇంకా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, కొంత శాస్త్రీయత ఉంటుంది మీరు చెప్పే మీరు చేసే సర్వేలో అని, దాన్ని నిలబెట్టుకోండి ప్రశాంత్ కిషోర్ గారు.